Hi friends, welcome to Ruby Kitchen. నేను మీ ఆశా శ్రీనివాస్. ఈరోజు simple and tasty sweet recipe అండి. అదే అండి గులాబ్ జామ్ అండి. ఇది అందరికీ తెలుసు అనుకోండి, ఎవరికైనా కొత్త వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. ముందుగా ఎనీ బ్రాండ్ gulab jam powder తీసుకోండి. అవి మెజర్మెంట్స్ చూసుకోండి. నాకైతే టూ కప్స్ అయినాయి. ఫస్ట్ ఒకసారి లమ్స్ లేకుండా ఒకసారి కలపండి హ్యాండ్తోని. తర్వాత వాటర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేసుకుంటూ ముద్దలా కలపండి. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేశాను, మిగతాదంతా మిల్క్తోనే కలిపేసుకున్నాను. మొత్తం ఇలా మరి హార్ష్గా కలపకండి, ఇది చపాతి పిండిలాగా పూరి పిండిలాగా గట్టిగా కలపొద్దు. కొంచెం స్మూత్గా హ్యాండ్స్తోనే ఫింగర్స్తోనే మంచిగా కలపండి. దీని దీనికి మెజర్మెంట్స్ అండి. ఇప్పుడు మన టూ కప్స్ పిండి తీసుకున్నాం అనుకో, four cups sugar, eight cups water, double క్వాంటిటీలో తీసుకోవాలి. షుగర్ సిరప్ని ముందుగా రెడీ చేసుకుందామండి. ఇది స్టవ్ పైన రెడీ అవుతూ ఉంటుంది. మనం ఈలోపు గులాబ్ జామ్స్ని బాల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ రాసుకొని గులాబ్ జామ్ తీసుకొని ఫస్ట్ గట్టిగా బ్రష్ చేస్తూ తర్వాతకి స్మూత్గా రౌండ్ బాల్ లాగా చేసుకోండి. క్రాక్ లేకుండా చూసుకొని చేసుకోండి. ఇలా బాల్స్ అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత మన సిరప్ కూడా ఆల్మోస్ట్ షుగర్ కరిగిపోయిందండి. ఇది జస్ట్ కొంచెం వస్తే సరిపోతుంది. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకుని మీడియం హీట్లో కావాలండి, హై ఫ్లేమ్లో వద్దు. మళ్ళీ మీడియం హీట్ అయినాక ఈ బాల్స్ అన్నీ వేసి ఒకసారి మొత్తం తిప్పేయండి. తిప్పిన తర్వాత మొత్తం గంటతో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాక మొత్తం తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాతకి షుగర్ సిరప్ వచ్చేసి మనకి మరీ ఎక్కువ పాకంలో అవసరం లేదండి, జస్ట్ కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇలా చేయి ప్రెస్ చేస్తే జిగురు ఉంటే అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి ఇలా అన్నీ వేసేసుకోండి. మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మీకు ఇన్స్టెంట్గా గులాబ్ జామ్స్ కావాలి తొందరగా తినాలనుకుంటే కొంచెం హీట్ ఉంటే సిరప్ వేయండి, లేదు అంటే ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని హీట్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకుని గులాబ్ జామ్ రెసిపీ రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.